హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. భారీగా చనిపోయారు. అసలు ఏం జరిగింది, ఏంటి, ఎక్కడ అని వివరాలు తెలుసుకుందాము. నెల్లూరు జిల్లాలో అయితే కనుక ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. సంగెం మండలం పెరమన దగ్గర జాతీయ రహదారిపై అయితే కనుక ఈ ఘటన చోటు చేసుకుంది. కారును వెనక నుంచి టిప్పర్ బలంగా ఢీకొట్టడంతో అయితే కనుక కారులో ఉన్నటువంటి ఏడుగురు వ్యక్తులు అక్కడికక్కడే మృతి చెందారు. అయితే ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం టిప్పరే అతి వేగంగా వచ్చి కారును ఢీకొట్టడంతో కారు ఆల్మోస్ట్గా పూర్తిగా ధ్వంసం అయిపోయింది అంటున్నారు. ప్రమాదం జరిగిన తర్వాత కారుని టిప్పర్ కొద్ది దూరం, అంటే టిప్పర్ గుద్దేయడమే కాకుండా కొద్ది దూరం లాక్కెళ్ళిందని కూడా చెప్తున్నారు. ఈ ప్రమాదంతో అక్కడ తీవ్ర విషాదం చోటు చేసుకుంది. యాక్సిడెంట్ గురించి సమాచారం తెలుసుకున్నటువంటి పోలీసులు వెంటనే సంఘటనా స్థలానికి చేరుకొని అక్కడ సహాయక చర్యలు ప్రారంభించారు. ఇక మృతదేహాలను పోస్ట్ మార్టం నిమిత్తం కోసం స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించడం జరిగింది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే కనుక రాంగ్ రూట్లో వెళ్ళిన టిప్పర్ కారును అయితే కనుక ఢీకొట్టినట్లుగా చెప్తున్నారు. ఈ ఘటనలో టిప్పర్ని లాక్కెళ్ళడంతో పాటు బలంగా గుద్దేయడం వల్ల అయితే కనుక స్పాట్లోనే ఆ కారులో ఉన్న ఏడుగురు చనిపోయారు. ముఖ్యంగా మృతుల్లో ఒక చిన్నారి కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. సో ఇది పరిస్థితి. ఈ ఘటన వచ్చేసి నెల్లూరు జిల్లా సంగం మండలం పెరమన దగ్గర అయితే కనుక చోటు చేసుకుంది.